చెప్పాలంటే భరణి సార్ గారు ఫిఫ్టీ ఇయర్స్ హ్యాండ్సమ్ బాయ్, మంచి గ్రేట్ యాక్టర్, బట్ <laughs> అభిమానం. ఆయనతో పాటు మనతో పాటు నాగార్జున గారికి కూడా చాలా ప్రీతి భరణి సార్ అంటే, ఎందుకంటే ఆయన సీనియర్ యాక్టర్ కాబట్టి. సో వాళ్ళు ఏది చేసినా మనం భరణి గారికే చేశారని అనుకోవడం కూడా మనదే తప్పు. బట్ భరణి సార్ కూడా మంచిగా ఈ మధ్య గేమ్ ఆడుతున్నారు. ఆయన ట్రయాంగిల్ పోయిన తర్వాత ఈయన యాంగిల్లోంచి మంచి మాట్లాడుతున్నారు. సో డెఫినెట్గా ఆయన కూడా గెలవాలని కోరుకుందాం, టాప్ ఫైవ్లో ఉందామని కోరుకుందాం. నాకు తెలిసి కప్పు వచ్చేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు.
అది దేనికండి?
ఎప్పుడు
నాగబాబు గారు వాళ్ళనా?
నాగబాబు గారు అని కాదు, అది ఎప్పుడు బిగ్ బాస్ ఏం క్రియేట్ చేస్తుందో ఎవరికీ తెలీదు, చెప్పలేము. భరణి సార్ గారు కూడా విన్ అయిపోయినా మనం ఆశ్చర్యపోవక్కర్లేదు. చూసుకొని ఎలాగైతే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో జగన్ ఓడిపోయినప్పుడు, సారీ ఇది యూజ్ చేశాను, ఎలా ఫీల్ అవ్వలేదో ఇప్పుడు కూడా భరణి సార్ కప్పు వచ్చినా మనం అలాగే ఫీల్ అవ్వలేదు. ఎప్పుడు ఆడియన్స్ ఆల్వేస్ వాచింగ్, ఏం జరిగినా మనం వాచ్ చేస్తూ చూడాలి, అంతేగాని మనం దాన్ని మార్చలేము.